జూలై పదహారున సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సంచారం కొన్ని రాసుల వారి జీవితంలో సంతోషకరమైన మార్పులను తెస్తుంది. మిథున, కన్య, సింహ రాసులకు అదృష్టం కలిసి వస్తుంది. కర్కాటక రాశిలో సూర్య సంచారం. జూలై పదహారున సూర్యభగవానుడు రాశిచక్రాన్ని మార్చబోతున్నాడు. ఈ రోజున సూర్యభగవానుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యదేవుడిని సకల గ్రహాలకు రాజు అంటారు. సూర్యభగవానుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి అదృష్టం కూడా మేల్కొంటుంది. జ్యోతిష శాస్త్రంలో సూర్యదేవునికి ప్రత్యేక స్థానం ఉంది. సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాసుల వారికి ప్రయోజనం చేకూరుతుంది. ఈ రాసుల వారు నిద్రించే అదృష్టాన్ని కూడా పొందుతారు. సూర్య సంచారం వల్ల ఏయే రాసుల వారికి మేలు జరుగుతుందో తెలుసుకుందాం. సూర్యుని సంచారంతో ఈ రాసులకు అనేక లాభాలు. మిథున రాశి వారికి సూర్య సంచారం ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు డబ్బు ఆదా చేయడానికి కొత్త అవకాశాలను పొందుతారు. అనుకోని ఆదాయ మార్గాల ద్వారా ఆర్థిక లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పనులలో ఆటంకాలు తొలగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి చూపుతారు. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. ఈ కాలంలో వ్యాపారంలో వృద్ధికి అనేక అవకాశాలు లభిస్తాయి. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. మీ పరిజ్ఞానంతో ప్రజలు మీ పట్ల ఆకర్షితులవుతారు. అకడమిక్ పనుల్లో మంచి అనుభూతి పొందుతారు. కోర్టు కేసుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆస్తి సంబంధ వివాదాలు ప్రశాంతంగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. నూతన ఆదాయ మార్గాలు ఆవిర్భవిస్తాయి. మీరు భూమి లేదా వాహనం యొక్క ఆనందాన్ని పొందుతారు. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. కన్య రాశి వారు కుటుంబ సమస్యల నుండి బయటపడతారు. మీ తండ్రి నుండి మద్దతు లభిస్తుంది. డబ్బు సంపాదించడానికి కొత్త అవకాశాలు లభిస్తాయి. మీరు మీ జీవితాన్ని భౌతిక సౌకర్యాలలో గడుపుతారు. ప్రతి పనిలో అదృష్టం మీకు మద్దతు ఇస్తుంది. మీరు మీ పనిలో ఆశించిన ఫలితాలను పొందుతారు. సింహరాశి జాతకులు సూర్య సంచారం వల్ల ఎంతో ప్రయోజనం పొందుతారు. మీ అత్తమామల నుండి మీకు మద్దతు లభిస్తుంది. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషం మరియు శ్రేయస్సు ఉంటుంది. వృత్తి పురోభివృద్ధికి లెక్కలేనన్ని అవకాశాలు లభిస్తాయి. ధార్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం.
వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సూర్యుని కర్కాటక సంచారం కొన్ని రాసులకు అనుకూలంగా ఉంటుంది. శుభ ఫలితాలను పొందడానికి ధర్మకార్యాలు చేయడం మంచిది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి.